గతంలో సీఎం chandrababu టాయిలెట్లు క్లీన్గా లేకుంటే ఫోటో తీసి తనకు పంపాలని పిలుపునిచ్చి అందరికీ షాకిచ్చారు. అదే బాటలో ప్రస్తుతం T.D.P నేత మాజీ ఎమ్మెల్యే లింగారెడ్డి మరో అడుగు ముందుకేశారు. గ్రామాల్లో ఉండేవారు బహిర్భూమికి వెళ్లిన సమయంలో వారి ఫోటోలు, వీడియోలు తీసి ఫేస్బుక్, వాట్సాప్లో, యూట్యూబ్లో పెట్టాలని, ప్రచారం చేయాలని పిలుపునిచ్చారు. అలా చేస్తే ఆరు బయట మల విసర్జన చేయాలంటే భయం ఉంటుందన్నారు. అయితే లింగారెడ్డి ప్రకటనపై నవనిర్మాణ దీక్షకు వచ్చిన వారంతా దుమ్మెత్తిపోశారు. బాత్రూములు కట్టించుకునే సామర్థ్యం లేనివారు, జన్మభూమి కమిటీల దయ పొందలేనివారు, ప్రభుత్వం నుంచి సాయం అందుకోలేని వారు ఎవరైనా బహిర్భూమికి వెళ్తుంటే వారి ఫోటోలు, వీడియోలు కూడా తీసి నెట్లో పెట్టాలా? బహిర్భూమికి మహిళలు కూడా వెళ్తుంటారు, మరి వారి వీడియోలు, ఫోటోలు తీయమని చెప్పడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. టాయిలెట్లు కట్టించుకునలేని వారికి చేతనైతే సాయం చేయాలని, అలా కాకుండా వీడియో తీయమని చెప్పడం అసలు లింగారెడ్డికి సిగ్గుందా అని ప్రశ్నించారు. ముందుగా ఆయనే వీడియో తీసే కార్యక్రమం ప్రారంభించాలంటూ ఆగ్రహిస్తున్నారు.